తండ్రి, మీరు చెప్పవలసిన వారు కావున చెప్పి, కానీ ఐదూళ్ళిచ్చిన చాలును లేదేని అని చేత నిజములండనుచున్ దాయాదులు కబురంపిన నేనీదలచుట వారికి ఓడుటే యగు కాదే. తండ్రి, మొదటి నుండి మేమును మేమును పరస్పరం అపకారమునర్చుకున్నట్టి వారమైతిమే. ఏ గతి కలుగునయ్యా అన్యోన్య మైత్రి? సమరము సేయరే బలము చాలిన. తండ్రి, వారు బలవంతులై మమ్ము చెనకుదురని కలలోనైనా తలంపకుడు. సమరము సేయరే బలము చాలిన నల్వురు చూచుచుండ పెండ్లము పెరవారిచే కటకటంబడ చూచుచు ఊరకుందురే. మమతయు గొంకు మానము అవమానము సిగ్గును లేని వారి నెయ్యము తగునటయ్యా. భూమిపతులందరూ నవ్వరటయ్య చేసి నన్. ఆ ఆ ఆ ఆ రాధేయుండును నేను తమ్ములును సంగ్రామంబులో నిల్వా నాకాధీసుండరు దెంచుగాక ఎదుర సఖ్యంబే వృథా భ్రాంతిగాని భ్రాంతిగాని ధర్మంబని కానకే కుదురే 12 ఏండ్లు, ధర్మంబని కానకే కుదురే 12 ఏండ్లు తేజోబల ప్రాధాన్యంబు గలట్టి రాజ కొడుకుల్ తమ్ముని తనయులకు పాలిమ్మనెదవయో. ఎవరయ్యా నీ తమ్ములు? యమ అనిల ఇంద్రాశ్వినులో తమ్ములు పాండుండ్రు పాలురో తమ్ములు వివరింపుమయ్యా. ఆ, ఆ, ఆ.